మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే vehicles ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. 2 వీలరు, 3 వీలరు, 4 వీలరు బైకులు కానీ, ఆటోలు కానీ, ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ, ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేయండి లేదా కామెంట్ చేయండి. కామెంట్స్ చేసేటప్పుడు మీకు కావాల్సిన బండి పేరు రాయండి. అలాగే మీ జిల్లా, మీ మండలం అడ్రస్ కూడా రాయండి. ఎందుకంటే అమ్మేవారు ఎవరైనా మీ కామెంట్స్ చూస్తారు. చూసిన తర్వాత నా ఫోటోలు పంపుతారు. నేను ఆ బండ్లు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా చూసిన వారికి కావాలంటే ఆ వీడియో చూసి నచ్చితే నాకు ఫోన్ చేసి కొనుక్కోవచ్చు. దయచేసి కామెంట్స్ కానీ, ఫోన్ కానీ, వాట్సాప్ మెసేజ్ కానీ టైం పాస్ చేయొద్దండి. Maruti Suzuki Omini ఈ బండి మోడల్ వచ్చేసి 2013 మోడల్ అండి. పెట్రోల్ బండి అండి. ఈ కారుకు వచ్చేసి ఇన్సూరెన్స్ లేదు. టైర్లు వచ్చేసి 90% దాకా ఉన్నాయని చెప్పారు. ఈ బండి రేట్ వచ్చేసి 1,60,000 చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. బండి ఉన్న అడ్రస్సు ప్రకాశం జిల్లాలోని కొండేపులో ఉందండి ఈ కారు. ఎవరికైనా చూసిన వాళ్ళకి నచ్చితే నాకు ఫోన్ చేయండి. ఇంకా మీకు వివరాలు కావాలంటే చెప్తాను.